Ratnam Competitive channel. So friends, ఇటు TET వాళ్ళు, ఒకవైపున DSC వాళ్ళు, ఓకే. అలాగే సచివాలయం వ్యవస్థ నిన్న మొన్నటి వరకు కూడా నోటి నుంచి వచ్చినటువంటి మాట మీరే చూడండి చాలా స్పష్టంగా. అసలు సచివాలయం వ్యవస్థ ఎందుకు దండగా, సచివాలయ ఉద్యోగుల్ని దాదాపుగా 1,34,000 మంది ఉన్నారు, ఎందుకు, అలాగే ఉన్నటువంటి వాలంటీర్లు కూడా వేస్టే కదా అన్నటువంటి పరిస్థితుల్లో నిన్న జరిగినటువంటి ఇన్సిడెంట్ బట్టి సో సచివాలయ సిబ్బంది సచివాలయ వ్యవస్థ ద్వారాగా మరి బాలికని రక్షించినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం.
కావాల్సింది వదినా. మీరు కుంకుమ తాళి
ఇప్పుడు ఈ సచివాలయ వ్యవస్థను చక్కదిద్దాలి, సచివాలయ వ్యవస్థను సరిచేయాలి, సచివాలయ వ్యవస్థ రూపురేఖలు మార్చాలి, సచివాలయాలు అనేవి వాటిని ఇక హైలైట్ చేయాలి అని దీనికి సంబంధించి సచివాలయ వ్యవస్థ పేరు మార్పులు, అర్థమైందండి. సచివాలయ వ్యవస్థ పేరు ఇక సచివాలయం అనగానే జగన్మోహన్ రెడ్డి గారు గుర్తొస్తారు కాబట్టి సచివాలయాలను బదులుగా వాటి పేర్లు మార్చాలని ఆల్రెడీ ప్రభుత్వం అయితే కనుక సిఫారసు చేసింది. కేవలం సచివాలయ వ్యవస్థ పేరు అన్నది గుర్తుపెట్టుకోండి, ఓకేనా అది. సో ఇక వీటికి సంబంధించి అంటే యూనిట్లుగా, సో యూనిట్గా ఇక వీటికి సంబంధించినటువంటి ఖాళీ వివరాలు ఇవన్నీ చెప్తారు. అలాగే మీరు ఒకవేళ నేను TET అభ్యర్థిని, నేను DSC అభ్యర్థిని, DSCని నేను సాధించాలి అన్నటువంటి వాళ్ళు ఉంటే, ఒకవేళ కనుక మీరు ఉంటే రేపటి నుంచి SAPE వారికి రేపు దాదాపుగా 8 టెస్టులు వస్తాయండి. SAPE వారికి 8 టెస్టులు వస్తాయి. మీకు ఎంత ఇలాగ ఎవడో పెట్టడం, ఏది పెట్టడం, అదేందా. నాదంతా ఏంటంటే ఆ అభ్యర్థికి ఆ ఉద్యోగం వచ్చే వరకు కూడా నేను గైడ్ చేయడం నా బాధ్యత. అలాగే మీకు SGT వాళ్ళు గుర్తుపెట్టుకోండి, SGT వాళ్ళు, స్కూల్ అసిస్టెంట్ వాళ్ళందరికీ ఇప్పటికి గ్రూప్ అంతా చాలా ఎక్స్ట్రాడినరీగా, ఇదిగోండి మన బ్యాచ్లో జాయిన్ అవ్వాలంటే 7793912311 ఇది నా వాట్సాప్ నంబర్. మళ్ళీ ఫోన్ చేసేసి మా జిల్లాలో పోస్టులు ఎన్ని ఉన్నాయి, లేదంటే కేటగిరీ 1లో ఎన్ని ఉన్నాయి, కేటగిరీ 2లో ఎన్ని ఉన్నాయి, కేటగిరీ 3లో ఎన్ని ఉన్నాయి, మళ్ళీ మీ పాఠాన్ని మొదలు పెట్టకండి దయచేసి. నేను మెల్లమెల్లగా అన్ని విషయాలు నేను చెప్తాను, ఇప్పుడు మీ మంచి కోసమే కదా, దయచేసి అర్థం చేసుకుంటారు కదా. నేనేమో గ్రూప్లో వీళ్ళకి ఎగ్జామ్స్ బ్యాచ్ కదండి నాదంతా, వీళ్ళందరికీ ఎగ్జామ్స్ పెట్టడం, ఎక్స్ప్లెనేషన్ పెట్టడం, సో నేను కొంచెం బిజీగా ఉన్నాను, దయచేసి అర్థం చేసుకుంటారని, ఓకేనా. అలాగే సచివాలయాలు మొత్తం ఇప్పటి వరకు ఉన్నటువంటి దాంట్లో 6,257, 6,257 ఖాళీలు. ఇది నేను చెప్పింది కాదు, కావాలంటే నేను మీకు చెబుతాను.
ఏమంటే సచివాలయం ఎవరైనా ప్రిపేర్ అయితే కేటగిరీ 1, కేటగిరీ 2నా, కేటగిరీ 3నా మీరు సచివాలయాలకి ప్రిపేర్ అయితే ఒకవేళ అయితే మరి అవుతారో లేదో నాకు తెలియదు. సో అన్ని రకాల పోస్టులు ఉన్నాయి, కేటగిరీ 1, 2, 3 అన్ని రకాల పోస్టులు ఉన్నాయండి. ఇది మీకు చాలా స్పష్టంగా మీరు దయచేసి చూడండి. సచివాలయాలను సరిదిద్దాలి, సమర్థ వినియోగంతోనే సరైన ఫలితాలు, సరైన ప్రణాళిక లేకుండా జగన్ తెచ్చినటువంటి వ్యవస్థ ఇది. కాబట్టి ఇక్కడ సంస్కరణలు, సిబ్బంది ఏకీకరణ కొన్ని చోట్ల ఎక్కువ, కొన్ని చోట్ల అయితే కనుక కొరత ఉన్నాయి. చూసారా, కొన్ని చోట్ల ఎక్కువ ఉన్నాయి, కొన్ని చోట్ల తక్కువ ఉన్నాయి. ఇది మీరు కావాలంటే చెక్ చేసుకోండి, ఇవన్నీ కూడా చెప్తా ఉన్నా. సో అలాగే చాలా చోట్ల సచివాలయాల సిబ్బంది కొరత ఉంది. ఇదేదో నా సొంత పేపర్ కాదు, సాక్షాత్తు ఆంధ్రజ్యోతి, ఆంధ్రజ్యోతి అదేంటండి, ఆంధ్రజ్యోతిలో ఉన్నటువంటి పేజ్ నంబర్ 12లో మీరు చూసుకోండి మిత్రులారా, పేజ్ నంబర్ 12లో చూడండి. అది చాలా చోట్ల సిబ్బంది కొరత ఉంది. సో కొన్ని చోట్ల మాత్రం ఎక్కువగా ఉన్నారు, మరికొన్ని చోట్ల అయితే అవసరం లేకపోయినా కేటాయించారు. ఇక్కడ చూడండి, అనకాపల్లి జిల్లాలో 522 సచివాలయాలు ఉన్నాయి. అన్ని శాఖల్లో కలిపి 3831 మంది ఉద్యోగులు ఉన్నారు. ఇంకా 2433 మంది పోస్టులు ఖాళీ ఉన్నాయి. చూడండి, ఇది నేను చెప్పింది కాదు కదా అది. 2, సత్యసాయి డిస్టిక్ 544 గ్రామ వార్డు సచివాలయాలు ఉండగా 3855 మంది పనిచేస్తున్నారు. 3855 మంది పనిచేస్తున్నారు. ఇంకా 2005 మంది, 2005 ఇక్కడ 2005 మంది సిబ్బంది కొరత ఉంది. ఖాళీలు ఉన్నాయి ఇంకా ఇక్కడ ఖాళీలు. సత్యసాయి డిస్టిక్. ఇక ఏలూరు జిల్లా ముదినేపల్లి మండలంలో సచివాలయం సిబ్బందిలో దాదాపు 40% మందికి పైగా గత బదిలీల్లో కృష్ణా జిల్లాకు వెళ్ళిపోయారు. వారి స్థానంలో ఇంకా ఎవరిని భర్తీ చేయలేదు. అంటే ఏలూరు జిల్లా కొత్త జిల్లాలకు సంబంధించి ఇంకా భర్తీ చేయలే, అసలు దాదాపుగా వేల కొలది ఉన్నాయి పోస్టులు. ఇక శ్రీకాకుళం జిల్లాలో 732 గ్రామ సచివాలయాలు గాను శ్రీకాకుళం జిల్లాలో 7200 మంది సిబ్బంది ఉండగా కానీ 6416 మంది ప్రస్తుతం విధులు. ఎందుకంటే కొంతమంది వేరే ఉద్యోగాలు వచ్చేసి వెళ్ళిపోయారు కాబట్టి ఖాళీలు ఏర్పడ్డాయి. ఎన్ని? 784 ఖాళీలు ఉన్నాయి శ్రీకాకుళం జిల్లా. ఇక కాకినాడ జిల్లాకు వచ్చేప్పటికి 620 సచివాలయాలు ఉంటే 5200 మంది ఉద్యోగులు నియమించారు. ఇంకా 1035 ఖాళీలు ఉన్నాయి. చూడండి మిత్రులారా, మరి మీలో ఎంతమంది ఉన్నారు? ఏమండి, ఇక్కడ మీకు కేటగిరీ 1, కేటగిరీ 2, కేటగిరీ 3 పోస్టులు ఉన్నాయి.
మీకు ఎంత వివరంగా ఇన్ని విషయాలను ఎవరైనా చెప్పారా? ఎవరు మీకేం చెప్పరు. అర్థమైందా? స్వార్థం. దయచేసి గుర్తుపెట్టుకోండి. అలానే నేను మిమ్మల్ని ప్రిపేర్ అవ్వండి, ప్రిపేర్ అవ్వకండి అని చెప్పట్లే. దీనికి ఇప్పుడు APPSC conduct చేస్తుంది ఎగ్జామ్ 150 మార్కులకి. సో 150 మార్కులకి మీకు APPSC general studies ఉంటుందండి నాకు తెలిసి. నేను అందుకనే జనరల్ స్టడీస్ బ్యాచ్ అనేది ముందు నుంచి ఏర్పాటు చేశా. అది ఎంతమంది జాయిన్ అవుతారో తెలియదు కానీ ఆల్రెడీ మన సచివాలయంకి సంబంధించి కానీ జనరల్ స్టడీస్ బ్యాచ్ అనేది జరుగుతూ ఉంది. ఇదంత మంచి అవకాశాలని తర్వాత నీకు నోటిఫికేషన్ వచ్చి టైం ఇవ్వకుండా APPSC exams అంటే ఏదో ఆషామాషి అనుకుంటున్నారా? నథింగ్. మీరు జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి ఒకవేళ మీరు ప్రిపేర్ అయితే నేను దీనికి సంబంధించినటువంటి సిలబస్ పాయింట్ ఆఫ్ వ్యూ అంతా కూడా చక్కగా ఇస్తున్నాను.